రష్యా ఉక్రెయిన్ గత మూడు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో దాదాపు ఇరు దేశాలు కూడా అనేక విధాలుగా నష్టపోయాయి. అయితే ఇప్పటికీ రష్యాదే ఉక్రెయిన్పై పైచేయిగా కనిపిస్తుంది. అటు ఉక్రెయిన్కి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు అయితే సహాయం చేస్తున్నాయి. ఈ ఈ సమయంలో దాదాపు రష్యా దగ్గర ఈ మూడు సంవత్సరాల యుద్ధ కాలంలో పదమూడు వందల యాభై ఎనిమిది మంది ఉక్రెయిన్కి చెందినటువంటి సైనికులు, మరికొంతమంది పౌరులు అందరూ కలిసి పదమూడు వందల యాభై ఎనిమిది బందీలుగా పట్టుబడడం జరిగింది. అయితే ఈ పదమూడు వందల యాభై ఎనిమిది మందిని జనవరి మూడో తారీఖునైతే విడుదల చేసింది రష్యా. దీంతో వ్లాదిమిర్ జెలెన్స్కీ అయితే సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనేక మిత్ర దేశాల సహకారంతో ఇది సాధ్యమైందని, ఎంతోమంది అధికారులు అందరూ కూడా దీనికోసం ఎంతో పాటుపడ్డారని వాళ్ళందరినీ కొనియాడారు, ప్రశంసలతో ముంచెత్తారు. అలాగే రష్యాతో మా యుద్ధం కూడా ఈ సంవత్సరం ముగియాలని, రెండు వేల ఇరవై ఐదులో అనేక సంతోషకరమైనటువంటి వార్తలు ఇంకెన్నో వినాలని ఆయన అయితే ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.